అక్క, ఏమైంది నాటు ఇవాళ వాన వస్తుంది, అవుతుందా?
పానకాయలు వేయాలి, దేనికైనా వేయాలి, తడుచుకుంటాను దాబులు కట్టిన ఎందుకు ఉంటున్నావు?
వానికి అందుకోసమే నలుగురం మనుషులం వచ్చినాము.
ఆ?
వేయాలని వేస్తాండి.
ఈ ఒక్కరు వేయాలని ఇంత దూరం ఈ తల్లికి బట్టి ఎవరు రామంటే రామంటే ఈ వానలో తిరిగి తీసుకొచ్చినాం అవ్వ.
మరి కానీ బాబాయ్తో మీకు కాదు, అది తీసేస్తారా?
ఎవరు
ఆ చెట్లు గల్లా, ఆ చెట్లు ఏమంటారు?
పీకెత్తారు?
ఓ పీకేస్తాను, ఈ చెట్టు కూడా పీకేస్తాను.
ఎందుకంటే మళ్ళీ ఏనుకుంటాయి అలా.
అదే ఈ చెట్టు కూడా
దీన్ని తీసేసే దాన్ని కడతాను.
అర్ణక్కకి అన్నీ తెలుసు ఇక చెప్పకుండా.
మరి ఇదేమవ్వ,
ఈ గడ్డి పోయి అక్కడ పోయి ఎదుర్కొచ్చుకోరా దేపో అంటే సత్యనుండి కనుకేసాడు వేసిపోయినాం.
2 సార్లు పోయినాం గడ్డికి పోయి.
గడ్డిగా ఏ
ఎందుకు పుట్టిండో పెద్ద కొడుకు అయినా నాకు తెలియదే తెలియదు.
మరి ఏం చేద్దాం,
అయితే
చెట్టు పీకేసి
సరిపోద్దారా? అది నారు సరిపోద్ది అక్క?
చాలుతుందిరా. ఇక అందుకోసమే ఇక మీరు వేసరికి లేట్ అవుతుందని అంతా మొత్తం పీకినాకనే వంపుతామని చూస్తాను.
అందుకే అంత పీకెత్తాను మళ్ళా నువ్వు నారు పీకే తల్లి కాదు కాబట్టి నువ్వు నారు పీకావు కదా, మళ్ళా నాతో పీకిస్తాను ఇప్పుడు అయ్యా.
అబ్బో అవ్వ, నేనేడ పీకుతావా నారు? జర దండం పెడతా మావ కానీ పీకు.
అంత లేకుండా పోవాలా, పెద్ద పీకిస్తాను అయ్యా.
నేను పీకరే నారు. మీ నాటు అయిపోయింది అక్క.
మాది నేను ఏరా దుక్కలకు చేసుకున్నారు ఎవరు వాళ్ళు మా చిన్నోళ్ళు పడ్డ మా పెద్దది
అదే అయిపోయినాయి మీ నాట్లు పడ్డాయా? అదే మీకు అక్కడ ఉండే కదా మేడిబుచ్చం.
వాళ్ళే నిన్న వాళ్ళు వేసింది. నేను ఏమన్నా ఇట్లా పోనానే పోతలేను, ఒక్కరికి పోతే ఒక్కరికి
ఇంకా వద్దులే ఇక, ఇక చేతగానప్పుడు ఏ ఒకళ్ళు పోతే ఒకరితో కంటు.
ఒక్కరు పోతే ఒక్కరితో కంట పోతే ఇద్దరు పోవాలి, లేకుంటే.
నారంతా పీకుడు అయిపోయిన తర్వాతకి వాళ్ళు మునుగులు పడుతందుకు పొలం దగ్గరికి వెళ్ళారు. నేనేమో ఇంకా వాళ్ళు పీకేసిన నారంతా ఉంటుంది కదా, అదంతా నార్మల్లో ఉంటే బయట వేస్తాను వరం పైన. ఎందుకంటే మరి అది వరం పైన వేస్తేనే నారుగా ఆ కట్టలలో ఉన్న నీళ్ళన్నీ జారిపోతాయి.
నారేసి.
లేకపోతే అది కట్ట అట్లా వరం మీద వేయకుండా అట్లనే నీళ్ళ నుంచి డైరెక్ట్ మొత్తం ఏమైందంటే మళ్ళీ బరువు ఉంటుంది మోసేటోళ్ళకు, అన్నీ మళ్ళీ నీళ్ళన్నీ మీద పడుతూ ఉంటాయి, బురదంతా మీద కారుతుంది. అందుకోసమని నేనంతా నార్మల్ నుంచి తీసి ఆ కట్టలన్నీ బయట వేస్తా అంటే ఇక చూడండి ఇక్కడ మా ఆయన అన్నీ ఆ బస్తాలో మెలుక్కొని మోసుకొని పోతాండు. అసలు నాటేసిన రోజైతే ఎంత ఘోరంగా పని ఉంటుందంటే మస్తు ఉంటుంది పని. ఆ బురదలో చేసుడు, అటు బురద దిగబడుడు, వరాలు జారుడు, అవన్నీ మస్తు ఇబ్బంది అయితే చూడండి ఆ నారంతా పీకిరు. ఆ పీకిన నారంతా ఇక్కడ నుంచి అట్లా బస్తాలలో మోసుకొని ఆ వరాల మించి పోయి అక్కడ పొలంలో వేయాలి. మళ్ళీ వేసి అంతా బురదలా వాళ్ళ వెనక ఉండి వాళ్ళకి ఎట్లా కట్టలు ఎట్లా వాళ్ళకి అనుకూలంగా ఉండాలో అట్లా వేయాలి. చూడండి ఇక్కడ గొర్రె తోలుతాండు. ఫస్ట్ గొర్రె తోలిన కాడికి నారేసిండు, వాళ్ళు నాటేస్తా అంటే ఇంకా మళ్ళీ గొర్రె తోలుతాండు. గొర్రు ఇక్కడ ఎందుకు తోలుతాను అంటే రెండు డబల్ తోలుడు అవుతుంది. మిర్రలు ఉన్న కాడ అది పొలం చేసిన వాళ్ళకి అర్థమవుతుంది నేను చెప్పేది. ఇట్లా మిర్రలు ఉన్న కాడ గొర్రెతో అట్లా ఆ మిర్రలు ఉన్న కాడ గట్టిగా నొక్కి పట్టడికి అంటే మళ్ళా వంపున్నకి వెళ్ళిపోతుంది. లేకపోతే నాటు అంతా మిర్రలు ఉన్న కాడ ఎండిపోద్ది నీళ్ళు ఉండక. అందుకోసమని గొర్రు అట్లా గట్టిగా అణిచిపట్టి 2 సార్లు తోలుతాండు. చూడండి మా పసుపు కిందనే పొలం అన్న కదా, ఇగో ఇదే పసుపు, ఈ పసుపు కింద పొలం ఉంది. మొలిసింది కదా, కొంచెం అటు ఇటు చేసి పర్లేదు.
బెటర్గానే మొలిసింది. కాకపోతే ఏమైందంటే అక్కడ చూడండి గడ్డి ఎంత ఉందో, ఆ గడ్డి అంతా కలుసుడు ఉంది. ఇదేమో కలిసిన గడ్డి. ఇక మా వాళ్ళు నాటేస్తారని చెప్పిన కదా, అక్కడ మునుం బట్టి ఆల్రెడీ వాళ్ళు 3 మళ్ళు 4 మళ్ళు వేసిర్రు. అటు చూడండి, ఇంగో అటు పక్కకున్న అదంతా అక్కడ నుంచి వేసుకుంటూ వస్తారు, బాడవల నుంచి మిట్టకి వేసుకుంటూ వస్తారు. నాటిగా మా దగ్గర మాత్రం ఇట్లా వేస్తారండి. మీ దగ్గర ఇంకా దగ్గర వేస్తారా దూరం వేస్తారా కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. వీళ్ళందరూ రెగ్యులర్గా కూళ్ళకు గుత్తలకు పోయేటోళ్ళు కాదు, వాళ్ళకు కూడా భూములు ఉన్నాయి, వాళ్ళకు కూడా వ్యవసాయం ఉంది. కాకపోతే ఎందుకు వస్తానంటే వర్షాలు పడుతున్నాయి కదా, ఇప్పుడు కలుపులు సాగట్లేవు. మళ్ళీ కలుపులు సాగనప్పుడు ఇంటికాడ ఉండి ఏం చేయమన్నట్టుగా ఇట్లా నాట్లలోకి వస్తాను. వర్షాలు పడతా అంటే ఇంటి దగ్గర ఉండి ఏం చేయమన్నట్టుగా చూడండి. ఇంకా ఆ మడి వరకు వేసిర్రు అన్నం తినడం కోసం అని కాళ్ళు చేతులు కడుక్కుంటారు. ఆ బురద నీళ్ళతోనే కడుక్కుంటాం మేము ఎవరమైనా సరే.
కానీ బయటికి వెళ్తలేదు.
నన్నైతే 10 పైసలు పని చేయండి, అంత చేత కాకుండా వద్దమ్మా, వచ్చారు గిన్నెలు తోముతుంది.
ఆడపిల్లలు ఉంటే అట్లనే మరి, మొగోళ్ళకు ఉండదు.
వాళ్ళకున్న జాలి మొగళ్ళకి ఎందుకుంటుంది?
సీసాలు మంచిది లేదా?
సీసా లేదు మరి, మీదుందా?
వద్దు, కింద కూర్చోద్దారా మంచిగా కూర్చుండాలి.
లంగా
మరి ఎట్లా మేము లేని వాళ్ళం ఎట్లా?
మీరే మరి అది లేరటలేదు మీకు మా కాడ ఆరట.
మీకు అన్ని రకాలు సగం మంచి ఇచ్చినాడు బిడ్డకి. ఇక
సగం మంచి ఇచ్చిన పని చేసుకున్నా ఎంత కష్టం అనుకున్నా.
వాళ్ళే చేయాలి,
ఏం కష్టమా అబ్బా?
ఓ రోజు దీనికి ఇంత గట్టి వస్తలేదు మీకు.
వాళ్ళే చేయాలి, బిడ్డలైన వాళ్ళే, కొడుకులైన వాళ్ళే.
జారుతుందారా?
మన
బిడ్డల మీద ఉన్నంత కోడళ్ళకు ఉండదు.
ఉండదు.
ఆడపిల్ల మీద ఉన్న జాలి మొగోళ్ళకే ఉంటుంది. అమ్మో ఎంతైనా వేస్ట్ మొగోళ్ళు.
వాడు వెంకటోడు ఉట్టిగానే అన్నాడా?
నా బిడ్డ వస్తే ఎంత పని చేస్తే, నా కొడుకు వస్తే ఏంది అమ్మ ఏంది జారుతుంది అది.
టిఫిన్ జారుతుందా?
అంతే.
ఇక్కడ మేము గొర్రె తోలిన వాళ్ళు నాటేసే పొలానికి ఇట్లా మేము అడుగు మందు తెచ్చి చల్లుకుంటాము. కొంతమంది ఏమో యూరియా అది ఇది చల్లుతారు. కాకుంటే మేము యూరియా ఎప్పుడైతే చల్లలేదు. తను ఎప్పుడైనా అడుగు మందే తెచ్చి చల్లుతాడు పొలానికి మొత్తానికి.
గిరిజాలు గిరిజాను గడిపోతావు పైకి.
నాటేసే రోజు మాత్రం కంపల్సరీ చల్లాలి. ఇక్కడ కొంచెం మడి నీళ్ళు తక్కువ ఉన్నాయి, అందుకోసమని అట్లా మిర్రలు కనబడుతుంది. ఆయన బాగానే తోలిండు గొర్రు, అయినా సరే మిర్రలు కనబడుతుంది. కొన్ని నీళ్ళు పెట్టాలనో ఏమో. చూడండి, ఇక మందంతా మనం పొలం ఎడసాలు చేసుకున్న పొలానికి మనం గొర్రు తోలినాక నాటేసే రోజు కంపల్సరీ ఇట్లా అడుగు మందు చల్లుతాము. ఇక వాళ్ళు అటు ఇటు చేసి పై మడికి వచ్చిర్రు నాటేసుకుంటా. నేనేమంటే వాళ్ళు వెనక నిలబడి అట్లా కట్టలు అందియాలి వాళ్ళకు. కట్టలు ఇవ్వకపోతే వాళ్ళు ఇక కొంచెం దూరం ఉంటే పలసగా వేస్తారు, దగ్గర ఉంటే ఒత్తుగా వేస్తారు. మళ్ళీ ఓకే మనం వెనక ఉండి కట్టలు తీసుకుంటుంటేనేమో వాళ్ళకు కూడా యాష్ట రాదు. కాకుండా ఇప్పుడు ఇక్కడ పని ఏంటంటే నాటేసిన వాళ్ళకంటే అట్లా నేను వెనక ఉండి అటు ఇటు నారు తీసేయటానికి ఎక్కువ పని చేసినట్టు అవుతుంది. ఎందుకంటే బురదలు ఎక్కువ తిరుగుడు ఉంటుంది కదా. నాటేసిన వాళ్ళకంటే నారేసిన వాళ్ళకే ఎక్కువ ఇబ్బంది అవుతుంది. అది పొలం చేసిన వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది.
చూడండి వాళ్ళు ఒకరు ఈ అక్క ఒకసారి కట్ట తీయమంటుంది, ఆ అక్క ఒకసారి కట్ట తీయమంటుంది. అట్లా ఇంకా అటు ఇటు చేసి సాయంత్రం అయింది. నాటంతా కథం చేసిర్రు. ఇక నాటంతా అయిపోయింది. అయిపోయినాక ఇంకా అట్లా కాలు చూడండి, అక్కడ నుంచి మన నాటు ఇట్లా మిట్ట పొలం మిట్ట మిట్ట ఉన్న వరకు, అంటే మిట్ట అంటే ఇట్లా ఎత్తున్న పొలం కాంచి ఇటు మా పొలము కొంచెం నీళ్ళు తక్కువైనాయి పై మడికి వచ్చేసరికి అటు ఇటు చేసి వాళ్ళ నాటు అయిపోయింది. ఇక్కడ నార్మల్లకు నాటు వేయడానికి వచ్చిర్రు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.